హలో అండి, welcome back to our channel Easy Foods. నేను మీ రాధా. ఈరోజు హెల్తీ రెసిపీ అయిన రాగి ఇడ్లీని ఈజీగా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. 20 నిమిషాల్లో ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది విత్ చట్నీతోని. చట్నీ రెసిపీని కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ragi పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు సుజ్జి నూకను వేసుకోవాలి. అదే ఉప్మా రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఆ కప్పుతోటే ఒక కప్పు పెరుగుని, కాసిన్ని 2 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని వేసి బాగా కలుపుకోవాలి. నీళ్ళని మధ్య మధ్యలో పోసుకుంటూ ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలోకి ఈ బ్యాటర్ని మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ మీరు మరీ జారుగా చేసేసుకోకండి, ఒకటేసారి నీళ్ళు పోస్తే జారైపోతుంది. మళ్ళీ పిండి కలిపినా అంత కరెక్ట్గా ఇడ్లీ రాదు కాబట్టి చూసుకొని కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఉప్పు వేసి ఒక స్పూన్ వరకును బాగా కలుపుకొని మూత పెట్టి దీనికి రెస్ట్ ఇవ్వాలండి 20 నిమిషాలు. 20 నిమిషాలు రెస్ట్ ఇచ్చేలోపు మనం చట్నీని చేసుకుందాము. చట్నీ కోసం ముందుగా ఒక బౌల్లోకి 4 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయిని ప్లేస్ చేసుకొని కడాయిలో కాస్త ఆయిల్ని వేసుకున్నానండి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మీడియంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి చిటికెడంత ఇంగువాని, అలాగే 2 ఎండుమిరపకాయ రెబ్బల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కల్ని తరిగి వేసుకోండి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్ని, తర్వాత 4-5 పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత పింకిష్గా వేగితే సరిపోతాయి. ఇందులోకి ఒక 2-3 టమాటాలను అయితే వేసుకొని బాగా వేపుకోండి. ఇవి కాస్త వేగడానికి నేను పసుపుని, తర్వాత రుచికి సరిపడా ఉప్పుని ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. మీరు తర్వాత యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎంత చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ఉప్పునైతే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ అర టీ స్పూన్ వేశాను. తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే వేసుకోవాలండి. మనం శనగపిండి చట్నీకి ఎప్పుడు ఎక్కువ గ్లాస్ వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత మనం తీసి పెట్టుకున్న 4 టేబుల్ స్పూన్ శనగపిండి ఉంది కదండి, అందులో కాసిన్ని నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మరుగుతున్న నీళ్ళల్లో వేసి కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇందులోకి గుప్పెడంత కొత్తిమీరని వేసి బాగా కలిపి మరొక నిమిషం అయితే మగ్గించారు అని అంటే మన శనగపిండి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. ఈలోపు మన ఇడ్లీ బ్యాటర్ అయితే 20 నిమిషాలు అయిపోతుంది. ఈ చట్నీ అయ్యేలోపు ఇందులోకి ఫ్రూట్ సాల్ట్ అనేది ఈనోది అయితే దొరుకుతుందండి. ఆ ఫ్రూట్ సాల్ట్ ఈనో సోడాని అయితే వేసి కలుపుకొని కాసిన్ని నీళ్లు పడతాయండి. ఒక చిన్న గ్లాస్ నీళ్లు పడతాయి. ఆ చిన్న గ్లాస్ నీళ్ళను కూడా వేసి బాగా కలుపుకొని ఇడ్లీని పెట్టుకోవడమేనండి. ఇడ్లీ రేకల్లోని మీరు కుడుము కింద కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇడ్లీల కింద పెడుతున్నాను. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీని మొత్తం నింపుకొని స్టవ్ మీద స్టవ్ మీద కడాయిని పెట్టి అరగ్లాస్ నీళ్లు పోసి, అరగ్లాసు నీళ్లు కాస్త మరిగిన తర్వాత ఈ ఇడ్లీ స్టాండ్ని కూడా పెట్టి మూత పెట్టి ఇడ్లీని ఉడికించుకోవాలి. అంతేనండి, ఇన్స్టెంట్గా రాగి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది, చాలా బాగుంటాయి ఈ ఇడ్లీలు. ఒకసారి మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి, మీ వాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి. ఇది ఎక్కువగా టైం తీసుకోదు, పప్పు నానబెట్టి రుబ్బి ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా. టైం లేనప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.